అందరికీ నమస్కారం. ముందు పెట్టిన వీడియో బిట్ చూశారు కదా. నేనేంటంటే ఈరోజు చాలా తొందరగా లేచాను. అది ఎందుకు లేచాను ఏంటి అన్నది వీడియో తర్వాత ఉంటుంది. ముందుగా అయితే పనసకాయ కుర్మా రెసిపీతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ పనసకాయ కుర్మా అనేది అచ్చంగా నూనె నెయ్యితో కలిపి చేస్తారు, అసలు నీరు వాడకుండా. కానీ నేను అంత నూనె నెయ్యి వేయడం ఇష్టం లేక డైరెక్ట్ కుక్కర్లో కొంచెం నీళ్లు జల్లి ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. మరీ ముక్క మెత్తబడిపోతుంది అనుకుంటే 2 విజిల్స్ చాలు. అలా ఉడికిస్తాను. 2 టమాటాలు ఉడికించాను ప్యూరీ కోసమని. ఇప్పుడు మసాలా కోసం ముందుగా ఒక చిన్న గరిటెడు శనగపప్పు, ఆ చూపించిన గరిటెతో శనగపప్పు నిండా, సగం మినప్పప్పు, ధనియాలు వేద్దామని చూసేసరికి ధనియాల నిండా పురుగు పట్టేసిందనమాట. ఇంకా అది వేయలేదు, లాస్ట్లో ధనియాల పొడి వేసాను. జీలకర్ర, 2-3 మిరియాలు కొంచెం వేసి అలాగా ఒకసారి వేయించుకొని తర్వాత మిగిలిన మసాలా సామాన్లు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటాం అనమాట. అవేంటో చూపిస్తాను. ముందుగా యాలకులు. ఇవేంటంటే నేను కూర చేయగా పనసపొట్టు ఆవకూర నూలుపొడి కూర చేయగా మిగిలిన ముక్కలు సుమారు అరకిలో పైనే ఉంటాయి అనుకోండి. ఒక 5 యాలకులు, అదిగో అన్ని లవంగాలు, ఈ 2 మరాఠీ మొగ్గలు, తర్వాత నల్ల యాలకులు. నేనేంటంటే ఇవి అని పర్టికులర్గా దీనికి మసాలా అని కాదండి, నిజం చెప్పాలంటే నాకు అందుబాటులో ఏ ఉంటే అవన్నీ వేస్తాను. పెద్ద టేస్ట్ డిఫరెన్స్ అయితే ఉండదు. ఇదిగో ఇది జాజికాయ ముక్క, చాలా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే జాజికాయ ఘాటు ఎక్కువ కదా. చిన్న ముక్క వేసాను. దాల్చిన చెక్క, తర్వాత అనాస పువ్వు ఒకటి, సోంపు, తర్వాత షాజీరా. షాజీరా ప్యాకెట్ ఉందే అనుకుని గుర్తుంది నాకు, వెతుక్కుంటే కనిపించలేదు. ఇది మూకుడు ఇలా మంట మీద ఉండగా వెతికాను, తర్వాత కనిపించింది. ఎక్కడెక్కడ సర్దుతూ ఉంటాను. షాజీరా కూడా వేసి మొత్తం అన్నీ బాగా సన్నటి మంట మీద సిమ్లో మంట పెట్టి దోరగా వేయించుకోవాలి. ఈ పనసకాయ కుర్మా అనేది మొన్న చెప్పాను కదా, మా వారి రెండో మేనమామ గారు కొండ మీద, సింహాచలం కొండ మీద పురోహితులుగా చేశారని, ఆయన సిగ్నేచర్ రెసిపీ అన్నమాట. తర్వాత ఆఖరిని ఎండు కొబ్బరి ముక్కలు వేయాలి. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నిజానికి కొబ్బరికాయ ఉంది, నాకు కొట్టే టైం లేక ఓపిక లేక ఎండు కొబ్బరి వేసాను. తర్వాత అల్లం ముక్క మనకు రుచికి తగినట్టు, మరీ ఎక్కువ అక్కర్లేదు. అల్లం ముక్క, ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు లాస్ట్లో వేస్తాను నేను, ముందు నుంచి వేస్తే కొంచెం ఘాటెక్కుతుందేమో అని లాస్ట్లో వేసి, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
నేను పనసకాయ ముక్కల్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను కదా, ముక్క కరెక్ట్గా ఉందండి. అలాగని పూర్తిగా మెత్తగా అయిపోలేదు, గట్టిగా లేదు, కరెక్ట్గా ఉంది. ధనియాలు లేవన్నాను కదా, ధనియాల పొడి ఈ స్పూన్తో 2.5 స్పూన్స్ వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఇది చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా ముందుగా మూకుట్లో నూనె, నెయ్యి సగం సగం వేసాను కలిపి. జీడిపప్పు వేయించి బాగా ఎర్రగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు అయితే అంత మస్టేం కాదండి. ఇదిగో ఇలా గ్రైండ్ చేసుకొని టమాటాలు తొక్క తీసి అవి కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకున్నాను. మళ్ళీ వేరే ప్యూరీ ఎందుకని మొత్తం గ్రైండ్ చేశాను అనమాట. జీడిపప్పు తీసి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు అదే నూనెలో ఈ మసాలా ముద్దంతా వేసి బాగా ఆల్రెడీ వేగిందే కాబట్టి కొంతసేపు వేయించుకుంటే చాలు, ఇంకా అంత పచ్చివాసన ఉండదు కదా. దీనిలో ఇదే అడ్వాంటేజ్ అనమాట. ముందు అన్నీ గ్రైండ్ చేసుకోవచ్చు, పచ్చివి అన్నీ గ్రైండ్ చేసుకోవచ్చు. కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు గ్రైండ్ చేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ పట్టచ్చు. ఇలాగ చేస్తాను నేను, అలాగా చేస్తానమాట. సూక్ష్మంలో మోక్షం అయితే అది. కొంచెం మనకి బాగా ఎఫర్ట్ పెట్టి చేయాలనుకుంటే ఇది. మసాలా అంతా వేగాక ఉడికించుకున్న పనసకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని కొన్ని నీళ్లు పోసుకోవచ్చండి. అంత నూనెతో అయితే మాత్రం నేను చెయ్యను. కావాలంటే ఇష్టపడితే నూనె తేలేలా చేసుకోవచ్చు, దానికే ఉంది. కానీ అలాగా మరి కొంచెం నీళ్లు పోసుకొని బాగా మూత పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకుంటాం అనమాట. తర్వాత ఇదంతా బాగా ఉడికింది అనుకున్నాక అప్పుడు ముందు మనం పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అవి కూడా వేసుకుంటాం. ఏం లేదు, ఆఖరిని వేస్తే ఎలాగైనా మెత్తబడతాయి, కానీ కొంచెం అక్కడక్కడ నోటికి తగులుతూ ఉంటాయని. ఈ కాలంలో పచ్చి జీడిపప్పు ఎక్కువగా దొరుకుతుంది కదా, దాంతో చేసుకున్నా ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చి జీడిపప్పు వంకాయ, పచ్చి జీడిపప్పు టమాటా కుర్మా ఇవన్నీ చాలా బాగుంటాయి. నేను కరోనా టైంలో 2020లో విజయనగరంలో 3 నెలలు ఉండిపోయాను. ఇంక ఇలాగ మర్నాడు రిజర్వేషన్ అనగా లాక్డౌన్ పెట్టేశారనమాట. ఇంకా ఏం చేస్తారు, రోజు పొద్దున్న కొంత టైం పెట్టేవారు కదా కూరలు అవి తెచ్చుకోవడానికి. అప్పుడు వెళ్ళడం, కూరలు పాలు ఏవో తీసుకురావడం అలా చేస్తుండేదాన్ని అనమాట. అప్పుడు ఆ టైంలో నాకు జూనియర్ ఒక ఆయన ప్రసాద్ అని, నాకు గుర్తే లేదండి, అతను గుర్తుపెట్టి పలకరించారనమాట. కూరగాయలు కని వెళ్తే, మీరు ఫలానా ట్యూషన్లో చదివారు కదా నగేష్ మాస్టర్ ట్యూషన్లో అని. అవునండి, మీరెవరంటే నేను మీకు జూనియర్ని, 1 year, Prasad నా పేరని చెప్పి అతనికి తోటలవి ఉన్నాయట. అలాగ 3-4 సార్లండి కేజీల కొద్దీ పచ్చి జీడిపప్పు ఇచ్చారనమాట. అయ్యో వద్దు ప్రసాద్ గారు ప్లీజ్ అండి అంటే, మొహమాట పడతారేంటండి తీసుకోవడానికి, అందరికీ దొరకదు అనుకోకుండా మీరు 30 ఏళ్ల తర్వాత కనిపించారు. అయ్యో తీసుకోండి, ప్రతి ఏడాది అందరికీ నాకు కావాల్సిన వాళ్ళందరికీ ఇస్తాను, అక్క వాళ్ళకి అందరికీ, అలాగే మీరు కూడా కనిపించారు కదా అనుకోకుండా అని చెప్పారనమాట. ఎంతైనా నాకు మొహమాటం వేసింది అప్పుడు. ఏమండి ఈరోజు ఎండ చూసారా, ఇది 6:30కి తలుపులేసుంటే ఇలా ఉంది పరిస్థితి. ఇకపోతే ఏంటంటే నేను తెల్లవారుజామున లేచాను కదా, సాహసమనే చెప్పాలండి నిజంగా, బ్రహ్మానందం గారి భాషలో చెప్పాలంటే. ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళానమాట. నా ఫ్రెండ్ శ్రీనివాస్ ఉన్నారు కదా, తను ఈరోజు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నామని జయా శ్రీనివాస్ ఇద్దరు కూడా రమ్మని పిలిచారనమాట. కాకపోతే నేను ఇంకా 6:30కి ఉండగానే ఏంటంటే తను మెసేజ్ చేసింది, హేమగారు పంతులు గారు వేగరం వచ్చారు, ఆయనకేదో పని ఉందని పూజ ఇప్పుడే మొదలైంది అని. సరే జయ నేను వస్తాలే, మీరు కంటిన్యూ చేయండి అని చెప్పాను. తర్వాత నేను బయలుదేరేసరికి 7:30 అండి. ఆటో బుక్ చేసుకున్నాను. పిల్లలు పడుకున్నారు. మా రెండో అబ్బాయి రాత్రి 12కి బీ షిఫ్ట్ నుంచి వచ్చాడు. తర్వాత కూడా ఐపీఎల్ మ్యాచ్ అయ్యాక దాని రిజల్ట్స్ ప్రకారం మళ్ళీ వాడు న్యూస్ ఇచ్చి అప్పుడు పడుకున్నాడు అనమాట. ఇంకెవరిని లేపలేదు, నేనే బుక్ చేసుకున్నాను. ఆ పొద్దున్న ఆటో అతను బాగా కన్ఫ్యూజ్ అయిపోయాడు, గల్లీలు గల్లీలు తిరుక్కుని ఉన్నాడు అనమాట. అదొక 10 నిమిషాలు లేట్ అయింది. నేను ఇలా వెళ్ళాను శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి, అప్పుడే పంతులు గారు వెళ్ళిపోయారట. ఇప్పుడేనండి 5 నిమిషాలు అయింది పూజ అని. అవును, చాలా ఆదరించారు, చాలా సరదాగా. ఇంకా ఎందుకంటే వెళ్ళానండి నేను, వాళ్ళ అబ్బాయి శ్రీరామ్కి ఇంటర్ పరీక్షలకి ముందు వెళ్దాం అనుకున్నాను. ఆ అబ్బాయి ఇంటర్ పరీక్షలు కూడా అయిపోయి, నేను ఆగితే ఆ అబ్బాయి నెక్స్ట్ ఇంజనీరింగ్ కూడా అయిపోతుందేమో ఈరోజు వెళ్ళకపోతే అని, అంత తొందరగా వెళ్ళను కదా అని ఈరోజు ప్రత్యేకించి వెళ్ళానండి. ఏంటి కరివేపాకు చూసారా? ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఇదే బాధ కదా, కరివేపాకు, మామిడికాయలు, గుమ్మడికాయలు. నేను ఆ కరివేపాకుని ఎంత బాగుందో అనుకున్నాను చూస్తూ. ఇంక సరే వెళ్ళినందుకు అలాగేవో మాట్లాడుకున్నాం. మళ్ళీ మా ట్యూషన్ ముచ్చట్లు అవి, ఫ్రెండ్స్ ఎవరైనా టచ్లో ఉన్నారా అని ఏవో అలాగా కుశల ప్రశ్నలు వేసుకొని. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే శ్రీనివాస్ ఈరోజే నమస్తే తెలంగాణ యూట్యూబ్ ఛానల్లో హెడ్గా ఉన్నారు ఆయన. అక్కడి నుంచి వేరే జాగృతి పత్రిక వాళ్ళ వెబ్సైట్, యూట్యూబ్ ఛానల్ ఏదో కొత్తగా దానికి మారారనమాట. ఆహా, మీరు వస్తే చెప్దామని గుడ్ న్యూస్ ఇన్నాళ్ళు చెప్పలేదు అనేసి అన్నారనమాట. ఇదిగో చూసారా పూజ. నేను అడిగానమాట వీడియో తీసుకోవచ్చా నేను అని. హ్యాపీగా తీసుకోండి హేమమ్మ, మీకు అడ్డేమిటి అన్నారు శ్రీనివాస్. తర్వాత శ్రీనివాస్ నా ఫ్రెండ్, మా ఇద్దరికి ఏదో ఫ్రెండ్షిప్ ఉండడం అది కామనే, కానీ జయ కూడా చాలా క్లోజ్ అయిపోయిందండి నాకు. చాలా ఆత్మీయంగా అనిపిస్తుంది, ఎందుకో మన ఇంట్లో మనిషిలాగే అనిపిస్తుంది. అదిగో వాళ్ళ అబ్బాయి, తనకు కూడా ఇంకా ఏప్రిల్ 5న జేఈ ఎంట్రన్స్ ఉందన్నమాట. దానికోసం ఇవాళ చేసుకుంటే మంచిది అనుకుని మొన్న ఈ మధ్య నన్ను మెసేజ్ చేసిందనమాట, సత్యనారాయణ వ్రతానికి ఏమైనా ముహూర్తం అది చూసుకోవాలా అని. అంటే సాధారణంగా ఏకాదశి పౌర్ణమి రోజుల్లో చేసుకుంటారమ్మా, కానీ మంచి పని చేయడానికి ముహూర్తం అక్కర్లేదు, మనకు మంచిది వ్రతం చేసుకోవాలి అనిపించడమే మంచిది కదా, ముహూర్తం అక్కర్లేదు అంటే సరే ఇలా ఏప్రిల్ 1న సోమవారం చేసుకుంటాం తప్పకుండా రండి అని పిలిచారనమాట. ఇదిగో వాళ్ళ మేడ మీదకి ఎక్కితే అసెంబ్లీ. ఈ అసెంబ్లీ, బిర్లా మందిర్ ఇవన్నీ చుట్టుపక్కలే ఉంటాయండి. ప్రసాద్ ఐమాక్స్. మీరు రండి, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు, ఎప్పుడూ ఉండరు, చూడడం అవదు అంటుంది. ఇదిగో బిర్లా మందిర్. ఈ రాకెట్ మోడల్లో ఉన్నది ఒక హోటల్ అది, అన్మోల్లో ఏదో చెప్పారు.
ఇదిగో ఎక్కడికి వెళ్ళినా వీడియో బాధ కదా, అది తీసుకున్నాను. తర్వాత ఏంటంటే నాకు ఇది చీర పెట్టారనమాట వాళ్ళు. చక్కగా మంచి మడతలో ఉందండి. నేను ఇంటికి వచ్చి ఏదో సర్దుతుంటే పొరపాటున చేయి జారింది, మంచి కవర్లోనే ఉంది. ఎలాగ పడిందో కిందకు పడింది, అది మడత వచ్చిందనమాట. సరే బ్లౌజ్ ఎలా ఉందో చూద్దామని ఓపెన్ చేశాను. చూసి ఏంటంటే మొత్తం రన్నింగ్, సెల్ఫ్ డిజైన్ ఉంది, సిల్వర్ బార్డర్ ఉంది, మొత్తం రన్నింగ్లో ఉందన్నమాట బ్లౌజు. చాలా పెద్ద చీర ఉంది, 6.5 మీటర్ల పైనే ఉంది. ఇదనమాట సాధించుకొచ్చిన పని.
అయ్యో! నాకు మార్నింగ్
లొకేషన్ ఉంటే నేను ఎక్కడైనా పోతాను, అమెరికా అయినా వెళ్ళిపోతాను, అదని కాదు. కానీ తప్పు చూపిస్తుంది.
ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చిన పెద్ద అడ్వాంటేజ్ అదే కదా!
ఇప్పుడు రాంగ్ వస్తుంది అనేసి కాల్ చేశాను. ఏదన్నా మీరు ఇక్కడ.
ఇంకా 10:30 11 మధ్య అనుకుంటాను. శ్రీనివాస్ నేను ఒకసారి వెళ్ళి కనిపించి రావాలమ్మా, జాయిన్ అయ్యి రావాలి, మీరు ఉండండి, వెళ్ళిపోకండి, సాయంత్రం వరకు ఉండండి అనేసి అన్నారు. కానీ నేనేంటంటే ఇంకా 11:30 అప్పటి నుంచి కూడా ఇంక బయలుదేరుతానమ్మా జయ, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతే తప్ప నేను రిలాక్స్ అవ్వలేను, తర్వాత ఎండలో ఎందుకండి ఉండండి, చక్కగా పడుకుని వెళ్ళండి అంది. లేదు వెళ్ళిపోతాను, నాకు ఇంకెక్కడా కాలేజ్ చేయని నిలవదు, మళ్ళీ వస్తాలే జయ, నేను ఉండకూడదు వెళ్ళిపోయి నీకు నేను మళ్ళీ రావాలి అనిపించాలి, అప్పుడు వస్తానన్నాను. బయలుదేరిపోయాను కొంచెం ప్రసాదం ఏదో తీసుకుని. ఇంకా ఆమె చాలా బలవంతం చేసింది కానీ ఉండలేదన్నమాట. అప్పుడు వచ్చాను కాబట్టి ఇగో తర్వాత ఈ వీడియో అంతా ఎడిటింగ్ చేసుకొని ఇలాగే ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అనమాట. తనకి శ్రీనివాస్కి 2020లో ఇంకా కరోనాకు ముందే హార్ట్ సర్జరీ అయిందండి, స్టంట్ వేశారు. నేను అప్పుడు ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదనమాట. అప్పుడు వెళ్ళలేదు, తర్వాత కరోనా భయంతో వెళ్ళలేదు. అయినా సరే తను అంత సర్జరీ అయినా సరే తర్వాత హయత్ నగర్ మేము ఉన్న దగ్గరికి వచ్చారనమాట తను జయ కూడా. కనీసం వాళ్ళు పిలిచినప్పుడైనా నేను వెళ్ళకపోతే మర్యాదగా ఉండదు, నా అంతటి నేను ఎలాగూ వెళ్ళనని చెప్పి బయలుదేరానండి. ఆ మధ్య వినాయక చవితికి ఒకసారి వెళ్ళాను కదా, మళ్ళీ ఆ తర్వాత ఇదే వెళ్ళడం. మళ్ళీ వస్తాను జయ ఎండలు తగ్గాక, అప్పుడు హ్యాపీగా ఉందాం, శ్రీరామ్ కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అని బయలుదేరానమాట. 12 దాటేసరికి ఇంటికి వచ్చాను. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.